గోదావరి జిల్లాలంటేనే ఒక రకంగా గెలుపును డిసైడ్ చేసే జిల్లాలు. అలాంటి చోట్ల జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి, ఆచి తూచి వ్యవహరించాలి. ఇప్పుడు అదే చేస్తున్నారట. ఒక రకంగా బీసీల బాట పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా గోదావరి జిల్లాలో. ఆయన ఒక అతిపెద్ద సర్వేతో ఆయన ముందుకెళ్తున్నారు. ఎందుకంటే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లు గోదావరి జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ సామాజిక వర్గ పరంగా చూసుకుంటే కనుక కాపులు కూడా అగ్రస్థానంలో ఉంటారు. దాదాపుగా తొంభై శాతం నియోజకవర్గాల్లో వారి హవా అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదే అంతే స్థాయిలో ఇంకా చెప్పాలి అంటే బీసీల ఓట్లు యాజ్ యూజువల్గా ఎక్కువే ఉంటాయి. కాకపోతే బీసీలు ఒక కులం కాదు కాబట్టి ఇక్కడ బీసీలందరూ ఒకే తాటి మీదకి వస్తారా లేదనేది ఒక పాయింట్. నిజంగా కాపులని ఢీ కొడతారా లేదనేది, ఎందుకంటే బీసీలకి కాపులకి ఒక చోట పడదు, కాపు కమ్మ కమ్మకి ఎలా పడదు అలాగే. సో అటువంటి నేపథ్యంలో అవే రాజకీయాలకు రాజకీయ నాయకులకు ప్లస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి గోదావరి జిల్లాల్లో మళ్ళీ గెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ బీసీల బాట పట్టడం, ఎందుకంటే గతంలో కాపులకి ఇచ్చిన సీట్లలో ఈసారి కొన్ని చోట్ల వ్యూహాత్మకంగా బీసీలను బరిలోకి దింపుతున్నారు. అదే టైంలో కాపులకి ఇవ్వాల్సిన చోట వారికే వాళ్ళ సొంత నియోజకవర్గంలో వాళ్ళ బలం ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు. అలా చూసుకుంటే కాకినాడ ఎంపీ సీటుతో పాటు పిఠాపురం, జగ్గంపేట, పత్తిపాడు, భీమవరం, తణుకు ఇలాంటి సీట్లన్నీ కూడా వాళ్ళకే ఇచ్చేశారు. అయితే రాజమండ్రి ఎంపీ సీటును మాత్రం గతంలో బీసీలకి ఇచ్చిన వైసీపీ ఇప్పుడు ఇప్పుడు కూడా గూడూరు శ్రీనివాస్ బీసీ చెందిన వ్యక్తికి ఇస్తున్నారు. ఇక క్షత్రియులు లేకపోతే కనుక కాపులు అన్నట్లుగా ఒక లెక్క అయితే చూసుకుని మరీ ఎంపిక చేసి నరసాపురం ఎంపీ సీట్ని ఈసారి వైసీపీ బీసీలకు ఇచ్చి ఒక రకంగా కొత్త ప్రయోగం చేసిందని చెప్పాలి. అది కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక మహిళకి ఇవ్వడం. అక్కడ ఇక్కడ రెండు అంశాల మీద వైసీపీ గురిపెట్టిందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటి ఏంటి అంటే నరసాపురం ఎంపీ పరిధిలో పెద్ద ఎత్తున్న బీసీలను తమ వైపుకు తిప్పుకోవడం, అలాగే నియోజకవర్గంలో అత్యధిక శాతం ఉన్న మహిళా ఓటర్లను కూడా వైసీపీ దిశగా లాగేయాలని చూడడం. ఈ రెండు కనుక ఫలిస్తే వైసీపీ నరసాపురంలో మళ్ళీ వైసీపీ జెండా అయినా ఎగురుతుంది అనేది. ఎందుకంటే గోదావరి జిల్లాలో చూసుకుంటే శెట్టి బలిజీలు, యాదవులు, అగ్ని కులక్షత్రియులు, చేనేతలు అంటే పద్మశాలీలు, ఇలాగ అనేక బీసీ కులాలు ఉన్నాయి. వారికి వీలున్న చోట అలాగే వారి జనాభా ఎక్కువ ఉన్న చోట సీట్లు కేటాయించడం అనేది, దాని ద్వారా బీసీలందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ. ఇప్పుడు అదే అమలు చేస్తున్నారు. ఎందుకంటే క్షత్రియులు కూడా గోదావరి జిల్లాలో చాలా కీలక పాత్ర పోషిస్తారు. అందుకే నరసాపురం సీటు వాళ్ళకే, అసెంబ్లీ సీట్ అయితే మాత్రం వాళ్ళకే ఇస్తుంది వైసీపీ. అలాగే ఆచంట సీటు కూడా వారికి ఇస్తారా లేదా బీసీని దించుతారా అనేది మాత్రం చూడాలి. ఏది ఏమైనా సరే కాపులకు న్యాయం చేస్తూనే బీసీ బాణంతో వైసీపీ గోదావరిలో గోదావరి జిల్లాల్లో తన రాజకీయ ప్రతిభను చాటుకోవాలనుకుంటుంది. అది సక్సెస్ అవుద్దా లేదనేది చూడాలి.